నాకు ఒకటే బాధ, ఇరవై ఐదు రోజులకి ఇంటి వచ్చినాడు వ్యక్తి.
చెప్పండి.
వచ్చిన వానికి ఆదంలోన అది పార్టీ కాదు ఇంపార్టెంట్. ఎవరైతే డెవలప్మెంట్ చేసినారో వాళ్ళకి సహకారం ఇస్తా అనేది ఉండాలి. కొంతమంది మాట్లాడేది ఏమంటే మార్పు కావాలని చెప్తారు. ఏమి తప్పు జరిగిందని మార్పు కావాలంటారో మాకు తెలియదు. అంటే చంద్రబాబు నాయుడు కూడా నుంచి మార్పు కావాలి మాకు కూడా, ఎందుకు చంద్రబాబు నాయుడు అవసరం లేదు మాకు. మళ్ళీ ఎందుకు మళ్ళీ ఆయనే కావాలనుకుని అనుకుంటాం జరుగుతుందంటే అదంతే వాళ్ళ అభిమానం అది. నేను అనేది ఏమంటే ఇన్నాళ్ళుగా ఇన్నేళ్ళుగా ఆదోళనలో రాజకీయాలు చేస్తూ అందరికి సహకారాలు అందిస్తూ అందరికి అందుబాటులో ఉంటూ అందరికీ పార్టీలకు అతీతంగా పనిచేసిన పరిస్థితి ఉందని చెప్పేసి కూడా నాకు తెలుసు. ఏదున్నా కూడా వాళ్ళలో మార్పు వస్తా అని చెప్పేసి కూడా అందరికీ పనులు చేసాం. ఎవరు వచ్చినా కూడా లేదనుకుంటే పనులు చేసిన పరిస్థితి ఉంది. ఏదున్నా ఎప్పుడు చూడలే, ఏ రోజు కూడా ఆదోన్లో వచ్చి ఏ ఏ దాని గురించి కూడా ఆలోచన చేయలే. ఎంపీగా పోటీ చేసినాడు, ఎంపీగా ఉన్నాడు, మళ్ళీ ఎన్నో గొప్పలు చెప్పుకుంటా ఉన్నాడు, మోడీ నా జేబులో ఉన్నాడని చెప్పేసి ఇద్దరు ఆ విధంగా ఏది కూడా పట్టించుకునే వానికి ఇరవై ఐదు రోజులకి ఇంటి వచ్చి బీజేపీ తరఫున పోటీ చేసి కూటమి తరఫున పోటీ చేస్తే హాస్పిటల్ తెచ్చినాం, బైపాస్ రోడ్ తెచ్చినాం, కాలేజ్ తెచ్చినాం, డిగ్రీ కాలేజ్, దాంతోపాటు రామ్జల్లతో డెవలప్మెంట్ చేసినాము. గడప గడప విన్నప్పుడు నలభై లక్షలతో రోడ్లు ట్రైన్లన్నీ కూడా డెవలప్మెంట్ చేసుకుంటూ వచ్చినాం. హాస్పిటల్ డెవలప్మెంట్ అయినాయి. ఆనాడు నేడు కింద కూడా బాగా స్కూల్ డెవలప్మెంట్ అయ్యి అమ్మఒడి కార్యక్రమం వస్తూ ఉంది, చేయూత వస్తూ ఉంది, పెన్షన్లు ఇస్తూ ఉన్నాం, వాలంటీర్ వ్యవస్థ తీసుకొచ్చినాం, సచివాలయాలు ఏర్పాటు చేసినాం. ప్రజలకు అందుబాటులో ఉండే విధానాన్ని జగన్మోహన్ రెడ్డి తీసుకొచ్చిన తర్వాత కూడా ఆదోన్లో ప్రజలు ఆ విధంగా సపోర్ట్ చేసినా అంటే బాధపడతాను. లోకల్లో అయితే సపోర్ట్ చేయ పర్వాలే, ఎక్కడి నుంచో చిత్తూరు నుంచి వచ్చిన వాళ్ళకి సపోర్ట్ చేసి ఆదోని అన్ని విధాలుగా ఎలాంటి సమస్యలు లేకుండా హిందూ ముస్లింల ప్రశాంతత నెలకొన్న పరిస్థితి ఈరోజు ఆదోనిలో ఉన్నది కూడా అందరికీ తెలుసు. మన డెవలప్మెంట్ డెవలప్మెంట్ అడుగుతా ఉన్నారా లేకపోతే ఏదైనా కానీ ప్రజలు ఏమనుకుంటారు అంటే ఏదున్నా కూడా డెవలప్మెంట్ చేయకపోతే నీవన్నట్లుగా మార్పు కావాలని కోరుకునే దాంట్లో తప్పలే.
అన్ని మతాల వారికి
డెవలప్మెంట్ చేసి కూడా ఈరోజు ఈ విధంగా మనసులో బాధ, గెలుస్తాం హండ్రెడ్ పర్సెంట్ కాదు, హండ్రెడ్ అండ్ టెన్ పర్సెంట్ కాదు, థౌజండ్ పర్సెంట్ గెలుస్తాం, ప్రాబ్లం లే. ఎందుకంటే మా అభిమానులు ఉంటారు, పార్టీ అభిమానులు ఉంటారు, పార్టీ కార్యకర్తలు ఉంటారు, మహిళలు ఉన్నారు, తిన్నవాళ్ళు రుణం తీర్చుకుంటారు గ్యారెంటీకి. ఎందుకంటే నాకు నమ్మకం ఉంది, ఎవరు ఎన్ని అనుకున్నా కూడా మహిళల్లో మార్పు ఉంది. మహిళలు ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి కావాలని కోరుకుంటా ఉన్నారు. అబద్ధాలు చెప్పే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు వద్దనుకుంటున్నారు మాజీ ముఖ్యమంత్రిని. ఏదున్నా కూడా ఈరోజు ఉండే డెవలప్ ఈరోజు ఉండే పరిస్థితిలో అన్ని కార్యక్రమాలు ఇస్తూ ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు డెవలప్మెంట్లో భాగంగా డెవలప్మెంట్ లేదు, డెవలప్మెంట్ లేదు, డెవలప్మెంట్ లేదు అనేదే వాళ్ళు చెప్తా ఉంటే జనం తెలీదా?
అంత అమాయకులం మా జనం ఏమన్నా. మళ్ళీ ఆ విధంగా వాళ్ళు డెవలప్మెంట్ లేదంటే ఆదోన్లో ఒక్కడైనా ఎక్కడ డెవలప్మెంట్ లేదని అంటా ఉన్నామని చెప్పేసి అడిగేవాళ్ళేరు ఒకటి. అదే బాధ.
అడిగినామన్నా, మేము అడిగినాం,
నీవు అడిగినావు, ప్రజలు అడగాలి కదా.
మేము నిలదీసినాం అతనే.
రెండోది రెండోది ఏమై రెండోది ఏమైనా ఉన్నా కబ్జాలు అని చెప్పేసి ప్రచారం చేసి, ఎక్కడైనా కబ్జాలు ఉన్నాయన్నా కూడా నేను ఎన్నోసార్లు ప్రచారం చేశాం.
మేము మాకేం గో
మీరు రాండి, అడగండి, ఇప్పటికైనా అన్యాయం జరిగింది, నా నుంచి అన్యాయం జరిగిందంటే కూడా రండి అని చెప్తే కూడా మన ప్రజలు చూస్తూ వింటూ ఊరికే ఉన్నారనే బాధ మిగిలిపోయింది నాలో. ఎందుకంటే తప్పు చేసింటే తప్పు చేసినాడు తప్పుగా బా అన్ని రకాలుగా ఏ రకంగా అయినా కానీ వాళ్ళకి న్యాయం చేస్తాం. అంతేగాని ఎక్కడా తప్పు జరగకపోయినా కబ్జాలు చేశాడు, దౌర్జన్యాలు చేస్తాడు, అన్ని రకాలుగా మాట్లాడినా కూడా మన ప్రజలు నోరు విప్పి మాట్లాడలేదనే బాధ నాలో మిగిలిపోయింది. ఎంత చేసినా ఇంతే కదా అనేది నాలో బాధ మిగిలిందని చెప్పేసి ఈరోజు మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాను. ఏదున్నా ఈరోజు ఉండే పరిస్థితుల్లో రాష్ట్రంలో అన్ని కార్యక్రమాలు అందిస్తూ జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు అభివృద్ధిలో భాగంగా కూడా పనిచేసుకుంటూ పోతా ఉన్న పరిస్థితుల్లో ఆదోళనలో కనపడతా ఉందా లేదా ప్రజలకి? నేను ఒకటే అడుగుతా ఉన్నాను. ఏదున్నా మొదటి నుంచి ఆదోళనలో ఉంటూ పనిచేసుకుంటూ ప్రజల పరంగా న్యాయమైన పరంగా కోరికలు కోరుతూ న్యాయం చేస్తూ ఉంటే ఏదైనా అడగచ్చు. కానీ ఇరవై ఐదు రోజుల కింద వచ్చినాడు, ఇష్టానుసారంగా మాట్లాడే పరిస్థితి చేసినాడు. ఏ రకంగా కూడా నిజాలేవాడా, ఏదున్నా కూడా ఆయన చెప్పే మాటలు ప్రజలు విన్నారే కానీ ఒక్కరైనా పల్లెత్తు ఒక మాట కూడా మాట్లాడలేదనే బాధ నాలో మిగిలిపోయింది. భగవంతుడు ఉన్నాడు. ఎందుకంటే తప్పు చేసింటే ఆ రోజు చెప్తాను, ఈ రోజు చెప్తాను, ఏదున్నా నేను తప్పు చేసింటే మా వంశం నిర్మూలమవుతుందని కూడా చెప్పడం జరిగింది.
ఎందుకని అదే మాట మాట మాటకి ఎందుకు చెప్తున్నారు అన్నమాట?
అంతేగాని బాధ అవుతా ఉంది, ఇంత చేస్తే ఇదే ఉంది కదా అని చెప్పి. నేను తప్పు చేయలేదు కాబట్టి ధైర్యంగా చెప్తా ఉన్నాను. తప్పు చేసింటే ఈ విధంగా చెప్పే పరిస్థితి లేదు. నేను ఇంత అన్యాయంగా ఈరోజు ఆదోన్లో జరిగిందంటే బాధపడతా ఉన్నాను. మంచి మెజార్టీ వచ్చిందంటేనే ఏదైనా కానీ ఆదోని అభిమానం చూపించినట్లు ఆదోని ప్రజలు. లేకపోతే ఏ విధంగా కూడా డెవలప్మెంట్ చూడలేదు, ఏ రకంగా కూడా ఈ సంక్షేమ కార్యక్రమాలు కూడా చూడలేదు వాళ్ళు, ఏ రకంగా కూడా ప్రశాంతత చూడలేదు. ఈ రకంగా ఈరోజు ఆదోని ప్రజలు ఉన్నారని చెప్పేసి మనసులోనే పెట్టుకుంటాం. ఎందుకంటే బయటపడే పరిస్థితి కాదు ఇది. ఏదున్నా ఏదున్నా ఇంత ఇదిగా మన ఆదోని అని చెప్పేసి ఇన్ని రకాలుగా ఎంతో కష్టపడి డెవలప్మెంట్ చేస్తూ ఉన్నా కూడా ఆదోని ప్రజలు కనబడలేదంటే వాళ్ళ చెప్పే మాటలే వాళ్ళలో దూరినాయంటే చాలా బాధపడతా ఉన్నా. ఏదుంది బీజేపీ, ఏమి ఏం బీజేపీ బీజేపీ ప్రాంతాల్లో పాలిత ప్రాంతాల్లో ఏం చేసింది బీజేపీ? ఏం బీజేపీ అంటే ఒక హిందూ తత్వమేనా, హిందూ మతమేనా చూసే చూడాల్సి ఉండేది? ఏదున్నా కూడా ఇప్పుడు ఉండే పరిస్థితుల్లో ఆ రాష్ట్రాలు బీజేపీ పాలిత రాష్ట్రాలు ఏ విధంగా పనిచేస్తా ఉన్నారని కూడా తెలిసిపోతా ఉంది. రేపు తెలిసిపోతుంది, రేపు ఎలక్షన్లో ఎంత మాత్రం ఎన్ని సీట్లు వస్తాయో కూడా తెలిసిపోతుంది రేపు బీజేపీ కూడా.
ఏదన్నా కూటమి తరపున నిలబడిన వాళ్ళకి సపోర్ట్ చేసి ఆదోని ప్రశాంతత నెలకొల్పే విషయంలో కూడా ఆలోచించకుండా ప్రజలంతా కూడా కొంతమందే, అందరు కాదు కానీ కొంతమంది ఆ విధంగా ప్రచారం చేసినప్పుడు కానీ, లేకపోతే వీళ్ళు ఆలోచన చేసే పరిస్థితి ప్రజలు ఉన్నారా లేదని కూడా ఆలోచించే పరిస్థితి ఉంది ఎంతైనా కానీ. ఎందుకంటే ప్రజలు కూడా ఆలోచన చేయాలి, ఏం డెవలప్మెంట్ చేస్తూ ఉన్నారు, ఏ విధంగా సంక్షేమ కార్యక్రమాలు వస్తూ ఉన్నాయి, ఏ విధంగా ఈరోజు ఆంధ్రప్రదేశ్ జగన్మోహన్ రెడ్డి గారు ముందుకు తీసుకుపోతా ఉన్నారు, ఆదోని డెవలప్మెంట్ భాగంగా ఎంతవరకు చేయగలిగినా ఇంకా మిగతా ఉన్న చేస్తాం. రోడ్లు వెడల్పు చేసే కార్యక్రమం ఉంది. ఏ రకంగా గత పద్నాలుగేళ్ల పరిపాలనలో చంద్రబాబు నాయుడు ఏం చేసినాడు? ఒక సెంటు భూమి ఇచ్చినాడా? ఇంత పదివేల మంది స్థలాలు కేటాయించినా, పదివేల మందికి ఇండ్లు కట్టిస్తా ఉన్నాం. ఏది కూడా వెనకడగేయకుండా ఈరోజు పనిచేస్తూ ఉండే పరిస్థితిలో అందరు కనపడతా ఉంది. ఇంకా మిగిలిన వాళ్ళు కూడా పట్టా మళ్ళా వచ్చే మన అధికార పార్టీతో ఖచ్చితంగా మళ్ళీ స్థలాలు కేటాయించి పరిస్థితి చేస్తాం, ఇండ్లు కట్టిస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది కూడా. ఏదున్నా కూడా ఈరోజు ఉండే పరిస్థితుల్లో నేను అదే అదే బాధతో ఇప్పటికీ ఉన్నాను. ఇంకా ఏదున్నా కూడా ఈ విధంగా ఆదోని ప్రజలు చేసిండే అంటే కొంతమంది చేసిండే పనికి చూస్తాను, ఏదో ఎక్కడి నుంచో వచ్చిన సపోర్ట్ చేసి వాళ్ళకి ప్రచారం చేసుకొని వాళ్ళు చెప్పిన మాటలు వింటూ చప్పట్లు కొట్టుకుంటూ, వాళ్ళు ఏం పెట్టుకున్నారులే, పెయిడ్ ఆర్టిస్టులు పెట్టుకొని చప్పట్లు కొట్టిన తర్వాత కేరింతలు వేసినంత మాత్రాన ప్రజలు అందరూ నమ్ముతారే పరిస్థితి కాదు కదా. ఏదున్నా ఒకటే అడుగుతా ఉన్నాను, ఇంకా మార్పు రాలే ప్రజల్లో కూడా. ఏదున్నా ఆ రోజు ఏమి ఇస్తారు? ఇప్పుడు ఏమంటే డెవలప్మెంట్ చూడడంలే, ప్రభుత్వం చేసే కార్యక్రమాలు చూడడంలే, ఆ రోజు ఏమిస్తారు అంటే ఎలక్షన్ రోజు ఏదైతే ఆశిస్తా ఉన్నదే కనపడుతుంది. కానీ ఎందుకు దాని నుంచి మనం ఎంత ఏం చేసుకుంటామనే ఆలోచన లేదు. ఏదన్నా అప్పట్లో ఏం జరుగుతుందంటే ఎవరైనా కూలీ పనులకు పోయే వాళ్ళకి వాళ్ళకి ఇబ్బంది పడతా అని చెప్పేసి ఉద్దేశంతో మొదలైన ఈ ఆ రోజు ఇచ్చే కార్యక్రమాలు ఇంతవరకు ప్రతి వాళ్ళు కూడా ఆశిస్తూ ఉన్నారంటే ఇంతకంటే నీచం ఇంకోటి లేదు. అలా ఆ మార్పు వచ్చే వరకు కూడా ఏది కూడా సాధ్యం కాదు. ఏదున్నా కూడా అన్నీ అడుగుతారు. ఆ రోజు ఎలక్షన్లప్పుడు నాకు వద్దనే వాళ్ళు కూడా నాకు ఎందుకు లేదని అడుగుతా ఉన్నారు. ఆ పరిస్థితుల్లో ఈ విధంగా ఆలోచన ఉన్న వాళ్ళు రాజకీయ నాయకుల్ని ప్రశ్నించే హక్కు లేదు వాళ్ళకి, ఎవరు కూడా ఏ విధంగా కూడా హక్కు లేదు వాళ్ళకి. ఏదున్నా డెవలప్మెంట్ చేయకపోతే నిలదీసే హక్కు ఉంది. డెవలప్మెంట్లో భాగంగా ఏదైనా చేయకపోయినా, సంక్షేమ కార్యక్రమం రాకపోయినా, స్థల మీకు ఏదైనా మీకు సంబంధించిన మీ కుటుంబానికి సంబంధించిన కార్యక్రమాలు అందకపోయినా కూడా మమ్మల్ని అడిగినా తప్పలేదు. కానీ మీరు ఈరోజు ఇంత డెవలప్మెంట్ చేసి ఇన్ని కార్యక్రమాలు, సచివాలయాలు వ్యవస్థ తీసుకొచ్చి, వాలంటీర్ వ్యవస్థ తీసుకొచ్చి, పెన్షన్లు, చేయూత అన్ని కార్యక్రమాలు ఇచ్చినా కూడా ఈరోజు బాధపడే పరిస్థితి ఉందంటే ఎందుకంటే దారుణం ఏమన్నా ఉందని చెప్పేసి బాధపడతా ఉన్నాను. ఏదున్నా ఇప్పుడు ఇంత ఖర్చు పెట్టిన తర్వాత ఇంత ఖర్చు పెట్టిన తర్వాత నేను కాదనుకోండి, ఇంకా మిగతా వాళ్ళు ఎవరైనా ఎమ్మెల్యే కానీ ఏమైనా ఆశిస్తారు, నేను సంపాదించుకోవాలా, రేపు డబ్బు ఖర్చు పెట్టాలని ఆలోచిస్తాడు. కానీ ఏ రకంగా కూడా వేరే ఆలోచన ఉండదు కదా. ఇది ప్రతి వారు ఆలోచించుకోవాలి. ఏది ఎందుకు అది ఇచ్చేది ఐదు వందల రూపాయలు వెయ్యి రూపాయలకంతా ఆశపడి నాకు అని చెప్పేసి నిలదీసే పరిస్థితిలో ఉన్నప్పుడు ఏం అడుగుతారు వాళ్ళు? ఏమి అడిగే హక్కు కూడా ఎవరికి లేదు. ఏదున్నా మనకి మన ఆలోచన ఏమైనా డెవలప్మెంట్ కావాలా, ప్రశాంతంగా ఉండాలా అనే ఆలోచనతో ఇంతవరకు ఇన్నేళ్లలో డెవలప్మెంట్ ఏం కనపడింది? తెలుగుదేశం పార్టీ పద్నాలుగేళ్ళ పరిపాలన ఏమైనా డెవలప్మెంట్ కనపడింది? రాజశేఖర్ గారు వచ్చినాక డెవలప్మెంట్ అయింది, ఇప్పుడు మన హయాంలో డెవలప్మెంట్ అయింది. ఎంత పెద్ద achievement medical college, bypass road ఏం చేసిన వాళ్ళు? మళ్ళీ రాజశేఖర రెడ్డి గారు చేసింది, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు చేసినారు బైపాస్ రోడ్డు. డిగ్రీ కాలేజ్ అడిగినా తెచ్చేవాడు, ఇప్పుడు తెచ్చాం కదా. ఇంకా ఆటోనగర్ చేయాలా, తర్వాత రోడ్లు వెడల్పు చేసే కార్యక్రమం కావాలా, డెవలప్మెంట్ అనుకోని కావాలనుకున్నంతా ఓటేసినారు. డబ్బు తిన్నా పర్వాలే అయినా ఓట్లు వేసినారు అనే నమ్మకం నాకుంది.
అంటే ప్రజలు ఇబ్బంది పెట్టినారంటున్నారా మిమ్మల్ని?
ప్రజలు ప్రజలు మాట్లాడలేదే అని, ప్రజలు ఎందుకు మాట్లాడలేదు, నిలదీయలేదని అడుగుతాను.
హ్మ్.
ఎవరో వచ్చినోడు ఏదో మాట్లాడితే వాళ్ళు మాట్లాడినారు కానీ ఎందుకు నిలదీయలేదు, ఎక్కడుంది కబ్జా అనేది ఎక్కడన్నా రాండి అని చెప్పి ఎన్నిసార్లు పిలుపునిచ్చాం. ఎవరికైనా అన్నకు అన్యాయం జరిగింటే రాండి అని చెప్పినాం కదా, ఎందుకు రాలే? అది ఉంటే కదా ఇలాంటి అబద్ధాలు చెప్పేవాళ్ళు నమ్ముతారే అనేది బాధ. ఇంత డెవలప్మెంట్ చేసినా కూడా డెవలప్మెంట్ లేదంటే మాట్లాడుతూ ఉండేవాళ్ళు కూడా నిలదీసే పరిస్థితులు ఆదంలో లేరు. ఏదున్నా ఎంతసేపు ఉన్నా వింటారే కానీ మాట్లాడే పరిస్థితి లేదు. దారుణం ఇది. అదే బాధతోనే ఇంకా ఇప్పుడు కూడా బాధపడతా ఉన్నాం. ఏదన్నా కూడా మేమంటూ ఉన్నంత వరకు ఏదో రకంగా డెవలప్మెంట్ చేసి పేరు నిలబెట్టుకోవాలని చూస్తాం కానీ ఏ రకంగా కూడా వీళ్ళు చేయలేనంత మాత్రాన చేసిన చేయకుండా గురించి ఆలోచన చేసే పరిస్థితి లేదు. ఏదన్నా నాకు నమ్మకమైన వాళ్ళు ఉన్నారు. ఎంతమందికి సహకారం ఇచ్చినాం, ఏ విధంగా సహకరించినాం. సీఎం రిలీఫ్ ఫండ్ తీసుకున్నవాడు కూడా మనం చేయలేదంటే ఇంతకంటే దారుణం ఏముంది? సీఎం రిలీఫ్ ఫండ్ పేదోడు బాధపడతా ఉంటాడు, మనం తెచ్చేయాలని చెప్పేసి సీఎం పోయి దాని విషయాలు చెప్పేసి అమౌంట్ ఇప్పించినా కూడా అలాంటి వాళ్ళు కూడా దారుణంగా మన కూటమికి వేసినా అంటే నేను నాకు తెలిసింది కాబట్టి చెప్తా ఉన్నాను. అంటే ఇంతకంటే దారుణం ఏముంది? ఆర్థికంగా సాయం పెండెంట్కి వచ్చినా ఇస్తాను, చావులకు ఇస్తాను, ఏదన్నా ఆపదలో ఉంటే ఇస్తాం. ఇన్ని కార్యక్రమాలు చేసినా కూడా ఈరోజు బాధపడతా ఉన్నామంటే ఇంతకంటే దారుణం ఏముంది? ఏదున్నా అదే పెద్దలు అప్పుడు చెప్పినారు, ఊరికి ఉపకారం పీని సింగారం చేయాలని చెప్పేసి, అదే కనపడతా ఉంది ఈరోజు. అలాంటి బాధ మిగిలింది కాబట్టి ఇప్పటికే బాధపడతా ఉన్నాను. ఇంకా ఏదన్నా భగవంతుడు ఆ లక్ష్మమ్మ ఆశీర్వాదంతో మళ్ళీ జగన్మోహన్ రెడ్డి వస్తేనే మంచి జరుగుతామని చెప్పేసి ఆలోచన చేస్తాం. అవ్వ ఆశీర్వాదం ఉండాలా. ఇక్కడ ఖచ్చితంగా ఏ విధంగా కూడా ఎంతమంది వ్యతిరేకం చేసినా కూడా గెలుపు గ్యారంటీ. దాని మంచి ఆలోచన చేసేది ఉంది.
మెజారిటీ ఎంత రావచ్చన్నా? మెజారిటీ.
ఎంతైనా రావచ్చు. ప్రజలు చెప్తే కదా, ఈ విధంగా ఉన్న పరిస్థితిలో మనం సాయం చేసినోడు, మనం అందుబాటులో ఉండి పనిచేసిన వాళ్ళు, మన పార్టీ కార్యకర్తల, నాయకులు, మహిళలు ప్రభుత్వం ద్వారా వచ్చే కార్యక్రమాలు తీసుకున్నారు వాళ్ళు, అన్ని వర్గాల వారు కూడా, మైనార్టీలు మాది అనుకుని పనిచేసినారు. మైనార్టీలు కూడా మన వాళ్ళు, మన పార్టీ కార్యకర్తల నాయకులు పనిచేసినారు. అన్ని వర్గాల వారు కూడా సపోర్ట్ చేసినారని చెప్పేసి అనుకుంటాం. దాదాపు నా ముప్పై వేలు పైన వస్తేనే మనకి ఆదోని ఆదోనిలో ఏదో మంచి చేసినట్లు అనిపిస్తుంది. లేదనుకుంటే సరే ఇంతే కదా అని మేము కూడా ఇంతే ఇంకా ఆదోని.